రీసెంట్లీ ఒక కాలేజ్ సెమినార్కి వెళ్ళాను.
హ్మ్.
సో ఇలానే స్టేజ్ మీద ఒకళ్ళు అడుగుతున్నారు, సమ్ గై రాంగ్లీ ఎలా గైడ్ చేస్తున్నారంటే వాళ్ళని, స్టూడెంట్స్ మీరు ఇక్కడి నుంచి కోడింగ్ నేర్చుకోవడం ఆపేసేయండి, అంతా ప్రాంప్టే అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అయ్యో!
అంటే ప్రాంప్ట్ ఇంజనీరింగ్ is good.
దేని దారి దాందే ఉంది కదా! ఇది మానేసి అది నేర్చుకోవడం ఏముంది?
ఎగ్జాక్ట్లీ.
ఆ!
అంటే ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా people are wrongly guiding freshers.
హ్మ్. హ్మ్.
మొత్తం అంతా ప్రాంప్టే ఉంది ఫ్యూచర్లో, మీరేం కోడింగ్ నేర్చుకోవద్దు అని. That is not the way.
అవును.
మనం కోడింగ్ ఫండమెంటల్స్ నేర్చుకుంటూ, బేసిక్ స్ట్రాంగ్గా నేర్చుకుంటూ, ప్రతిదీ మనమే చేయకుండా సిస్టమ్కి అర్థమయ్యే భాషలో మనకు కావాల్సిన ప్రాంప్ట్ ఇచ్చి మనకు కావాలని తెచ్చుకోవాలి.
అవును.
సో ఓన్లీ ప్రాంప్ట్ నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే ఒక ప్రాంప్ట్ ఇవ్వగలరు, ఒక అప్లికేషన్ తయారవుతుంది, దాంట్లో ఎర్రర్ వస్తే they don't know how to deal with that, అక్కడ ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హ్మ్.
So basic things, debugging skills నేర్చుకుంటూ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ నేర్చుకుంటే హెల్ప్ అవుతుంది.